రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మధుర గాయకులు ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బ్రతికే ఉన్నారు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువగల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల ఒకటవ తారీఖున Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని తులసిరామ్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు కొట్టే సుబ్రహ్మణ్యం, భాస్కర్, కృష్ణమూర్తి, టీచర్ తిరుమలయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మురళి, చిత్రపు హనుమంతరావు, చెంగల్రావు, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
చరిత్రలో ఆచంద్రార్కం నిలిచిపోయేటువంటి అమర గాయకుడైనటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఆయన కాంస్య విగ్రహానికి ప్రతి నెల మొదటి తేదీన రాయలసీమ రంగస్థల కళాకారుల అధ్యక్షుడు శ్రీ గుండాల గోపీనాథ్ గారు స్థానికంగా గల ఘంటసాల అభిమానుల్ని, కళాకారుల్ని సత్కరించడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. కళలు అంతరించిపోతున్న ఈ సమయంలో కళాకారులను పిలిచి సన్మానించడం అనేది మన Tirupati లో ఉన్నటువంటి అందరికీ కూడా గర్వకారణం. శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు Tirupati లో చాలా అవినాభావ సంబంధం ఉంది. వారు ఒక చిన్న గాయకుడి నుంచి ఈనాడు ప్రతి ఇంట ప్రతి గుడిలో వినపడేటువంటి భగవద్గీత పాడి అజరామరమైనారు. వారు తిరుమల Tirupati దేవస్థానం వారి వెంకటేశ్వర వైభవంలో పాడిన పాటలు కూడా మహా అద్భుతమైనటువంటి అవి గుర్తు చేసుకుంటూ ఈనాడు Tirupati లో ఈరోజు తులసిరామ్ గారిని వారిని ఘనంగా సత్కరించుకోవడం మనందరికీ మహద్భాగ్యంగా. ఈ కార్యక్రమాల్లో స్థానికంగా అభిమానులు అంటూ లేరు ఘంటసాలకు, వారందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత ద్విగుణోత్ర ద్విగుణీకృతం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానం.
రాయలసీమ రంగస్థలం ఘంటసాల వారి నెలవారీ ప్రోగ్రాంలో గోపి గారు ఆధ్వర్యంలో కళాకారులందరూ ఘంటసాల అభిమానులందరూ ఇక్కడ చేరడమైంది. తులసిరామ్ అనే ఘంటసాల అభిమాని చాలా నిక్కచ్చైన రాజకీయాల్లో కూడా ఆయన ఉన్నాడు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, నిజాయితీపరుడు, నిగర్వి. అలాంటి వ్యక్తి ఎంతో అభిమానం ఘంటసాల మంది ఉంది కాబట్టి ఆయనకి ఈరోజు సన్మానించడము, జనార్దన్ గారు మా గోపి గారు సన్మానించడము మన Tirupati కే గర్వకారణంగా నేను భావిస్తున్నాను. తుమ్మురులు నారదుడు దేవతలకు గంధర్వ గానంలో అయితే మన భూ భూమి పైన అంతకు మించిన వ్యక్తి గానగంధర్వుడు మన ఘంటసాల గారు. ఘంటసాల గారు పాటలు అజరామరమైనది, జనరంజకమైనది.
శిశుర్వేత్తి పశుర్వేత్తి, జనసామాన్యానికి పశువులు శిశువులు కూడా ఆనందిస్తాయి ఆయన పాటలు వింటే. అటు సాంఘికమైతే ఏమి, అటు జానపదమైతే ఏమి, పౌరాణికమైన అన్ని పాటలు అలరించిన సుశీలా గారితో కానీ జానకితో కానీ ఆయన భగవద్గీత అనేది హైలైట్. మన తెలుగు జాతి గర్వకారణంగా పుట్టిన బిడ్డ ఘంటసాల. ఎంత మరిచినా మరుపు రాని ఘంటసాల మనం ఈరోజు స్మరించుకోవడం, మనందరూ ఆనందాన్ని పొందడం.